శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకు సర్వమంగళకారిణి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, దారిద్ర్యనాశిని, భాగ్యలక్ష్మి. మరి అటువంటి శ్రీ మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవడం కోసం శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తాడు. అయితే ఒకానొక రోజు భూలోక ప్రజలందరూ దారిద్ర్య పీడితులై రోదిస్తూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళారు. అప్పుడు విష్ణువు దగ్గర ఉన్న మహాలక్ష్మీదేవి కొన్ని సూత్రాలు చెప్పింది. సిరి సంపదలు మెండుగా కలగాలి అంటే ఈ ఐదు సూత్రాలు తప్పనిసరిగా ఆచరించాలని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు చెప్పారు. ఇంతకీ ఆ ఐదు సూత్రాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మికమైన ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఇంతకీ ఆ ఐదు సూత్రాలు ఏంటంటే, రోజు ఉదయం సాయంత్రం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం ఆ దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న వేళ నోరులేని మూగజీవాలకు రోజు ఏదో ఒక ఆహారం పెట్టాలి. పాలిచ్చే పాడి పశువులు, కుక్కలు ఇలా మూగజీవాలకు తిండి పెడితే చాలు శ్రీ మహాలక్ష్మి మీ ఇంట నివసిస్తుంది. ప్రతి ఇంట తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. తులసి మొక్కకు నిత్యం దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే ఆ ఇంట్లో డబ్బు తాండవిస్తుంది. ఇంకా ఇంటి ముందు ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలాగే ఇంటి ముందు వాకిలి శుభ్రం చేశాక ఇల్లు శుభ్రం చేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. గడపకు పసుపు రాయాలి. ఇలా చేస్తే Lakshmidevi kataksham శీఘ్రంగా లభిస్తుంది. ఇక లక్ష్మీదేవిని ఎప్పుడూ గణపతితో మొదలుపెట్టి శ్రీ మహావిష్ణువుతో పూజించాలి. ఇలా చేస్తే సిరుల తల్లి అనుగ్రహిస్తుంది. సాక్షాత్తు Lakshmidevi చెప్పిన మాటలు గాని చేసినట్లయితే మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట ఏ మూల చూసినా ఎడాపెడా డబ్బు వచ్చి చేరుతుంది. Lakshmidevi మీ ఇంట తాండవిస్తుంది. ఏ ఇంటి వాకిట్లో రంగవల్లులు దిద్ది ఉంటాయో, ద్వారానికి పచ్చని మామిడి తోరణాలు కట్టబడి ఉంటాయో, గడపకు పసుపు కుంకుమ ఉంటాయో ఆ ఇల్లు శుభప్రదంగా కనిపిస్తూ ఉంటుంది. Lakshmidevi ఆ ఇంట్లో ఉంది అనే విషయం చూడగానే తెలిసిపోతుంది. పరిశుభ్రత, పవిత్రత ఉన్న చోట Lakshmidevi కొలువై ఉంటుంది. ఆ తల్లి ఉన్న ఇల్లు సహజంగానే కలకలలాడుతూ నివసిస్తుంది. అయితే Lakshmidevi అడుగు పెట్టడానికి కేవలం పరిశుభ్రత ఉండటమే కాదు, ఆ కుటుంబంలోని వారందరూ సత్యాన్ని వ్రతంగా ఆచరిస్తూ ఉండాలి. ఎవరైతే సత్యాన్ని ఆచరిస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట Lakshmidevi కొలువై ఉంటుందని చెప్పబడింది. ఎవరైతే సత్యానికి వ్యతిరేకంగా చిన్న విషయానికే అబద్ధాలు చెబుతూ ఉంటారో అలాంటి వారింట Lakshmidevi అస్సలు ఉండదని చెప్పబడింది. సంతృప్తికరమైన జీవితం కోరుకునేవారు అబద్ధం ఆడవలసిన అవసరమే ఉండదు. అసత్యానికి ఎవరైతే దూరంగా ఉంటారో వారు తాత్కాలికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా తర్వాత ఆనందకరమైన జీవితం పొందుతారు. అలాగే అసత్య జీవితం గడిపేవారు తాత్కాలికంగా సుఖపడినా తర్వాత రాబోయే కాలంలో ఇబ్బందులు పడతారు. దానికి కారణం సత్యాన్ని ఆశ్రయించిన వారింట Lakshmidevi కొలువై ఉంటుందని, అసత్యాన్ని ఆశ్రయించిన వారింట Lakshmidevi ఉండదు అని అర్థమట.